Hi viewers, ఇందాక కొంతమంది వీడియో పెట్టినప్పుడు అడుగున్నారు, సార్ మనకి అవైలబిలిటీ ఎక్కడ ఉంది ఏంటని చెప్పేసి. నేను కూడా ఆల్రెడీ క్రాస్ చెక్ చేశాను. ఎందుకంటే ఈ నాఫెడ్ అని చెప్పేసి ఒక లింక్ లాంటిది ఇచ్చున్నారు. నేను చెక్ చేస్తే అది ఓపెనే కాదే. ఒకవేళ అది ఓపెన్ అయినా అందులో ప్రాసెస్ ఏంటి, మరలా ఫస్ట్ మనం రిజిస్టర్ అవ్వాలి, మన డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి, అప్పుడు బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడు కదా ఓపెన్ అయితే అప్పుడు నేను చెప్పగలను ఐదు కేజీల బ్యాగులు ఎన్ని ఇస్తారు, పది కేజీల బ్యాగులు ఎన్ని ఇస్తారని. సో ఇప్పటివరకు మనకున్న సమాచారం ఏంటంటే ఈ Bharat Rice ఇరవై తొమ్మిది రూపాయలకు దొరుకుతుంది. మీరు కొంతమంది అడిగారు ఏ రకం అండి అని చెప్పేసి. ఐదు లక్షల టన్నుల బియ్యము ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నుంచి మన కేంద్రం అనేది కొనుగోలు చేసింది. ఇందులో వాళ్ళు మనకు చెప్పి నాణ్యమైన బియ్యం నాణ్యమైన బియ్యం అంటా ఉన్నారు. సో సోనా మసూరి కావచ్చు, బీపీటీలు కావచ్చు, ఈ రకాలు నిజంగా నాకు ఐడియా లేదు, బట్ సన్న బియ్యం అన్నట్టు నేను ఒక మాటలో చెప్పగలుగుతా, ఓకేనా? అంటే మీరు కొంతమంది కింద కామెంట్ పెట్టారు, సార్ మరి రేషన్ బియ్యం ఇస్తున్నారు కదండి. రేషన్ బియ్యం అంటే మీకు తెలుసు కదమ్మా, కంట్రోల్ బియ్యం అంటూ ఉంటారు. అవి అన్నం ముద్దగా అయిద్ది, లావు అవుతుంది, అండ్ కొత్త బియ్యం ఇస్తూ ఉంటారు అవి. సో అలా కాకుండా మనం బయట కొంచెం ఎక్కువ రేటు పెట్టి కొంటూ ఉన్నాం. అరవై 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 రూపాయలు డెబ్బై రూపాయలు ఒలుగుతా ఉన్నాయి ఇప్పుడు పాత బియ్యం కనుక అయినట్టు కేజీ. సో అంత కొనలేరు కాబట్టి ఇప్పుడు ఇల్లు ఇస్తూ ఉన్నారు అనమాట. దీనికి సంబంధించి ఐదు కేజీల బ్యాగు, పది కేజీల బ్యాగు ఇప్పుడు చెప్తాను చూడండి ఎక్కడెక్కడ. నాఫెడ్ అంటే ఈ National Agriculture Cooperative Marketing Federation, NAFED అంటే ఈ నాఫెడ్ కేంద్రాలు ఆల్రెడీ ఉంటాయి కొన్ని చోట్ల, ఓకేనా? గూగుల్లో నాఫెడ్ సెంటర్స్ నియర్ బై అని కొడితే మీకు వస్తాయి. బట్ మనకి వాటికి వెళ్ళి వెతుక్కోవటం కన్నా తెలిసిన చోట కొనుక్కోవడం బెటర్. సో మనకు తెలియలేదు, రైట్, ఏం చేయాలో చెప్తాను నెక్స్ట్. తర్వాత N C C L, National Cooperative Consumers Federa N C C F, National Cooperative Consumer Federation, ఆ కేంద్రాలు ఉంటాయట అక్కడ. సీరియస్లీ నేను ఇప్పటివరకు ఆ కేంద్రం ఎక్కడ నేను చూడలే, ఓకే. నాఫెడ్ అయితే కొన్ని చోట్ల చూసా. హైదరాబాద్లో అబిడ్స్, అబిడ్స్ కాదబ్బా, గాంధీ భవన్ ఆపోజిట్ ఉండిద్ది అనమాట. ఏది గాంధీ భవన్ అంటే కాంగ్రెస్ వాళ్ళ బిల్డింగ్ ఉంది కదా, దాని ఆపోజిట్ ఉంటుంది అక్కడ. ఈ నాఫెడ్ అయితే నేను చూశాను. సో అంత దూరం అయితే కొనుక్కోరు కదా, కాబట్టి ఖచ్చితంగా నియర్ బై రావాలి. తర్వాత కేంద్రీయ భండార్ అవుట్లెట్లు అంట. ఈ అవుట్లెట్లో ఆల్రెడీ శనగపిండి అరవై రూపాయలకి, తర్వాత గోధుమ పిండి వచ్చేసి ఇరవై ఏడు రూపాయలకి ఆల్రెడీ ఇస్తూ ఉన్నారట. సో ఈ కేంద్రీయ భండార్, నాఫెడ్ భవనాలు, షా నాఫెడ్ షాపులు అండ్ ఈ ఎన్సిసిఎఫ్ షాపులు, ఇవి నియర్ బై ఎక్కడైనా ఉంటే వాటిలో అవైలబుల్గా ఉంటాయి. మాకు లేవు మాస్టర్ అంటారా? సంచార వాహనాలు కొన్ని చోట్ల వాహనాల్లో వచ్చి వాళ్ళు అమ్ముతూ ఉంటారు. సో దీని మీద Bharat Rice అని చెప్పేసి ఆ వాహనం మీద రాసి ఉంటుంది. వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర కొనుగోలు చేసుకోవచ్చు. ఇవన్నీ కాదు మాస్టారు, ఇవన్నీ చూస్తే ఏదో దక్షిణ ఉత్తర భారతదేశం ఉన్నట్టు కనిపిస్తుంది కదా, మన దక్షిణ భారతదేశం సంగతి ఏంటి? అక్కడికే వస్తున్నాం. ఫ్లిప్కార్ట్, అమెజాన్ వీటితో కాకుండా ఇంకా మరికొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్తో కూడా కేంద్రం చర్చలు జరుపుతున్నారట. Almost they are ready to take it. So త్వరలో మనకి ఆన్లైన్లో అవైలబుల్ అనేది ఉంటుంది. అప్పుడు మనం హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. సర్వీస్ ఛార్జ్ లైక్ ఇటువంటివన్నీ ఉంటాయి. అండ్ I'm sure ఎలాగైతే జనరిక్ షాపులు మనకి నియర్ బై ఓపెన్ చేస్తున్నారు. ఇంతకుముందు జనరిక్ షాపులు వచ్చేసి మా నాన్నగారికి బైపాస్ సర్జరీ అయిన తర్వాత రెండు వేల పన్నెండు పదమూడు ఆ సమయంలో మందులు బాగా కాస్ట్లీగా ఉండేవి. అప్పుడు జనరిక్ మెడిసిన్స్ అన్నారు. ఎక్కడ దొరికేవంటే నాకు ఉస్మానియా ఆసుపత్రిలో ఒకటి కనపడింది, తర్వాత ఇంకోటి ఎక్కడబ్బా సిటీలో వెతుకుతుంటే ఇంకోటి ఎక్కడా కనపడింది అంతే. తర్వాత రెండు వేల పద్నాలుగుకి వచ్చేసి అక్కడక్కడ కనపడ్డాయి. రెండు వేల పదిహేను పదహారుకి అయితే మాకు నీరు పైన కనపడ్డాయి అనమాట. వచ్చేసి షాపులు వచ్చినాయి. అలా ఈ భారత్ రైస్కి సంబంధించి అండ్ భారత్ ఆటాకి సంబంధించి గోధుమ పిండి అండ్ భారత్ శనగపిండి లైక్ ఇవన్నీ భారత్ బ్రాండ్తో ఏవైతే మనకి నిత్యావసర సరుకులు ఉంటాయో త్వరలో వీటికి సంబంధించి ఖచ్చితంగా ఫ్రాంచైజీలు వస్తాయి, మనకి నీరు పైన ఉంటాయి. మీన్ వైల్ ఆన్లైన్లో అవైలబుల్గా చేస్తారు, నో డౌట్ అబౌట్ it. మీరు మాత్రం తొందరపడి బ్లాక్లో కొనటువంటి అయితే చేయకండి. అండ్ నేను ఆల్రెడీ ఇందాక కూడా చెప్పి ఇప్పుడు కూడా అడుగుతున్నా, మీలో ఎవరన్నా నార్త్ ఇండియాలో మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా, ఎవరన్నా ఈ భారత్ రైస్ కొనుగోలు చేసినట్టయితే మీరు ఆ రైస్ కనుక వండుకున్నట్టయితే ఎలా ఉన్నాయి ఒక చిన్న కామెంట్ అయితే చెప్పండి. లేదు మనకి అవైలబుల్గా ఉన్నాయి మేము తీసుకున్నాం నాఫెడ్ దగ్గర, ఎన్సీసీఎఫ్ దగ్గర అండ్ కేంద్రీయ భండార్ దగ్గర అని మీలో కనుక ఎవరైనా చెప్పినట్టయితే అది కూడా కింద కామెంట్లు అయితే తెలియచేయండి. కింద ఇందాక ఎవరో కామెంట్ పెట్టారు ఆర్టీసీ క్రాస్ దగ్గర విజయ రైస్ స్టోర్ అని చెప్పేసి. రిటైల్ అవుట్లెట్స్కి నాకు తెలిసి అయితే ఇవ్వలేదు. ఒకవేళ ఇచ్చున్నట్టయితే అది నిజమా కాదనేది క్లారిటీ కూడా ఇవ్వండి. నేనైతే చెక్ చేస్తాను, నాకు తెలిసి అయితే ఇవ్వలేదు ఇంకా రిటైల్ అవుట్లెట్స్కి అయితే. అలా కనుక ఇచ్చున్నట్టయితే మిగతా రైస్కి సంబంధించి సేల్స్ అవ్వక వాళ్ళు ఇబ్బంది పడతారు కదా. ఎందుకంటే కేంద్రం నుంచి భారత్ రైస్ అనేది రిటైలర్స్కి ఇస్తున్నారు అంటే చాలా లో మార్జిన్తోనే ఇస్తారు. వీళ్ళు ఎక్కువ అమ్మితే మరలా అది కేసులు అవుతాయి. సో రిస్క్ అయితే చేయరు. కాబట్టి స్పెసిఫిక్గా వీటి స్టోర్లోని ఇవి అమ్ముతారని నాకైతే అనిపిస్తూ ఉంది. ఇప్పటివరకైతే నాఫెడ్, ఎన్సిసిఎఫ్, కేంద్రీయ భండార్ అండ్ సంచార ఏంటవి సంచార వాహనాలు వీటిలోనే అమ్ముతున్నారు. త్వరలో ఆన్లైన్ ప్లాట్ఫామ్ అంటే అమెజాన్ ప్లాట్ఫామ్ అయితే నాకు వినిపించింది. That means నేను చెక్ చేస్తున్నాను. ఈ నాఫెడ్ దానిలో రిజిస్టర్ అవ్వటానికి చెక్ చేస్తే ఆ సైటే ఓపెనింగ్ అట్లా మొత్తం ఏ తేడా కొట్టేసినట్టు అందరూ ఓపెన్ అయ్యేటసరికి ఈరోజు ఓపెన్ చేద్దామని అది ఓపెనింగ్ అలా. అది కనుక అయితే ఆన్లైన్లో చేసుకోవచ్చట. నాఫెడ్ వాళ్ళది వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని అన్ని డీటెయిల్స్ ఫిల్ చేస్తే అక్కడ ఆన్లైన్ ఆర్డర్ ఇచ్చుకోవచ్చట. అప్పుడు ఎన్ని బ్యాగులు ఏంటంటే అందులో అయితే చూపిస్తాను. నేను ట్రై చేస్తాను, అయితే అవ్వాలా. మీరు ఎవరికైనా అది ఓపెన్ అయితే కింద కామెంట్లో తెలియచేయండి ఎన్ని బ్యాగులు కొనొచ్చు ఏంటి అని చెప్పి. అండ్ సర్వీస్ ఛార్జ్ కూడా ఎంత ఏంటి కూడా చెప్పండి.